అష్టదిక్పాలకులు వివరములు. దిక్కులు, దిక్పాలకుని పేరు, భార్య పేరు, వాహనం, నివాసం, ఆయుధం అండి. వాళ్ళ వాళ్ళ ఎవరెవరు ఏ దిక్కుకు ఉంటారు, వాళ్ళ భార్యలు ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ యొక్క వాహనం ఏంటి, వాళ్ళ ఆయుధం ఏంటి అనేది. తూర్పు దిక్కున ఇంద్రుడు అండి. ఇంద్రుని భార్య శచీదేవి, వాహనం ఐరావతం, నివాసం అమరావతి, ఆయుధం వజ్రాయుధం. ఆగ్నేయం అగ్ని, స్వాహాదేవి, పొట్టేలు, తేజోవతి, కోపము. దక్షిణం యముడు, శ్యామల, మహిషం, సంయమని, కాలపాశం. నైరుతి నైరుతి దీర్ఘాదేవి, నరుడు, కృష్ణాంగన, కుంతం. పడమర వరుణుడు, కాళికాదేవి, మకరం, శ్రద్ధావతి, పాశం. వాయువ్యం వాయువు, అంజనాదేవి, లేడీ, గంధవతి, ధ్వజం. ఉత్తరం కుబేరుడు, చిత్రలేఖ, శ్వేతాశ్వం, అలకాపురం, ఖడ్గం. ఈశాన్యం శివుడు, పార్వతీదేవి, వృషభం, కైలాసం, త్రిశూలం.